కొరకే సిలువలో వేలాడే యేసు నిన్ను పిలచుచుండే. హల్లెలూయా. మూడో మాట మన మధ్యలో ఉన్న సువినీల మనకు తెలియపరుస్తారు.
దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. సాధారణంగా మనం చూసుకున్నట్లయితే ఏదైనా ఒక వ్యక్తి మరణించే ముందు అతను చెప్పే చివరి మాటలు వినాలని ఎవరైనా ఆశపడతారు. అంటే అతని మాటలు కొంతమంది వినకపోతే బాధపడతారు కూడా. అయ్యో, నేను మా తండ్రి యొక్క చివరి మాటలు వినలేకపోయానే, మా తల్లి యొక్క చివరి మాటలు నేను వినలేకపోయానే, మా తాత, అలాగ బంధువులు అంటే తనకిష్టమైన వ్యక్తి మరణించే ముందు దగ్గరగా లేకపోయినా అతని యొక్క చివరి మాటలు వినలేకపోయినా చాలా బాధపడుతూ ఉంటారు. అంటే అవి ఒకవేళ మంచి కావచ్చు, చెడు కావచ్చు. అంటే అది ఆస్తికి సంబంధించింది కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు. అంటే ఇప్పుడు ఆస్తికి సంబంధించింది అయితే అతను సంపాదించినంత ఆస్తి పలానా దగ్గర ఉంది, పలానా దగ్గర ఇంత భూమి ఉంది, పలానా దగ్గర ఇన్న అంటే ఫ్లాట్లు ఉన్నాయి, ఏదో ఒక రూపంలో ఆస్తికి సంబంధించి కావచ్చు. ఒకవేళ అతను అప్పు చేసి ఉంటే పలానా వ్యక్తి దగ్గర నేను ఎంత అప్పు చేసి ఉన్నాను, అప్పు తీర్చడానికి కూడా మార్గాన్ని చూపించడం కూడా చెప్తారనమాట. ఈ విధంగా ఆ మాటలు వినాలని ఆశపడుతూ ఉంటారు. ఆ మాటలు విన్నప్పుడు మనకు ఇంకో విషయం కూడా మనకు అర్థమవుతుంది. అంటే ఒకవేళ అతను ఏదైనా తప్పు చేసి ఉండి క్షమాపణ అడిగే సందర్భం కూడా ఉండవచ్చు. అంటే ఆ క్షమాపణ అడిగే సందర్భంలో అతను పశ్చాత్తాపడి, నేను ఈ విధంగా ఫలానా వ్యక్తిని ఇలా తిట్టాను, అతను నన్ను క్షమిస్తాడో లేదో అని చెప్పని అని కూడా అనుకో ఉండవచ్చు. అప్పుడు తను చెప్పే మాటను బట్టి అతను పరలోకానికి వెళ్తాడా లేకపోతే నరకానికి వెళ్తాడా అని కూడా ఆ మాటల ద్వారా మనకు తెలుస్తుంది అనమాట మనకు. అయితే ఒక సాధారణమైన వ్యక్తి మరణిస్తేనే మనము ఆ వ్యక్తి మాటలు వినలేదే అని బాధపడుతూ ఉంటే, అయితే మన కొరకు దేవాది దేవుడైన యేసే చెప్పిన మాటలు ఇంకా చాలా మంచివి అన్నమాట. అవి మనకు విలువైన జీవితాన్ని కలుగజేస్తాయి. కొంతమంది గొప్ప క్రైస్తవులు కూడా చనిపోతూ కొన్ని మాటలు చెప్పారు. వారిలో ఇద్దరు వ్యక్తుల యొక్క మాటలు నేను తెలియజేస్తాను. డాక్టర్ విలియం కేరీ గారు మరణిస్తూ ఏం చెప్పాడు అంటే, నేను చనిపోతున్నాను, I am gone, speak less of Doctor Carey and more of Doctor Carey saviours. అంటే నేను మరణించిన తర్వాత కేరీ గురించి తక్కువగా మాట్లాడండి, కేరీ రక్షకుడైన యేసు గురించి ఎక్కువగా మాట్లాడండి అని చెప్పి మరణిస్తాడనమాట. అలాగే కార్డియల్ అనే వ్యక్తి కూడా ఉన్నాడు. అతను ఏం చెప్తాడు అంటే, నేను చనిపోతున్నాను, నేను అన్ని సమకూర్చుకున్నాను, ఈ లోకంలో నాకేమి కావాలో అన్ని సమకూర్చుకున్నాను, కానీ నా మరణానికి నేను సిద్ధపడకుండానే చనిపోతున్నానే అయ్యో అని చెప్పని బాధపడతారు. ఈ విధంగా ఒక వ్యక్తి మరణించేటప్పుడు తన జీవితాన్ని గురించి చెప్తూ ఉంటారు. అయితే యేసయ్య సిలువలో మరణించే ముందు 7 మాటలు చెప్పాడు. ఆ 7 మాటల్లో 3 మాటలు ఇతరుల గురించి తెలియజేశాడు. మిగిలిన 4 మాటలు తన గురించి చెప్పాడనమాట. ఫస్ట్ మాట, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరు గనుక వీరిని క్షమించుము అంటాడు. అంటే ఈ మొదటి మాట ద్వారా మనం ఏం నేర్చుకోవాలి? క్షమించే గుణాన్ని మనము నేర్చుకోవాలి. అంటే మనల్ని మనం క్షమించుకోవాలి, అలాగే ఇతరులను కూడా క్షమించాలి అన్నమాట. రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువు. చివరగా దొంగ అంటే మొదటి మాట విని తనలో పశ్చాత్తాపాన్ని పొందుకొని, అంటే దొంగ ఆ సిలువ మోసేటప్పుడు కూడా అనుకొని ఉంటాడు, ఈ దేవుడు కదా ఇతన్ని రక్షించుకొని, అంటే ఎన్నో దూషించి ఉండవచ్చు. కానీ ఈ మాట చెప్పడం ద్వారా తనలో పశ్చాత్తాపం అనేది కలిగింది. అప్పుడు క్షమాపణ పొంది మారు మనసు పొంది, యేసయ్య నీవు కూడా పరలోకానికి వెళ్తావు కదా, అప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొని నాకు కూడా అక్కడ స్థానాన్ని ఇవ్వు అని చెప్పని అడుగుతాడు. మూడో మాట చూసినట్లయితే మూడో మాట ఏం తెలియజేస్తుందంటే ఒక మమకారాన్ని తెలియజేస్తుంది, ఒక బాధ్యతను తెలియజేస్తుంది అన్నమాట మూడో మాట. నాలుగో మాట, ఏలి ఏలి లాభా సబక్తా అని చెప్పి బిగ్గరగా కేక వేసి, అంటే తండ్రి ఇంతవరకు తోడుగా ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కసారిగా తన చేయి విడిచినప్పుడు యేసయ్య చాలా బాధపడతాడనమాట. అంతే కదా, మన తల్లిదండ్రులు కానీ మన తోబుట్టులు కానీ మన చేయి విడిచిపెడితే మనం ఎంత బాధపడతాము. అలాగే యేసయ్య కూడా తన పరిశుద్ధాత్మ దేవుడు చేయి విడిచినప్పుడు బాధపడి బిగ్గరగా కేక వేస్తాడనమాట. ఐదవ మాట, దాహం వేస్తుందని అంటాడు. అంటే ఆ దప్పిక ఈ లోకపరమైన దాహం కాదు, కానీ ఆత్మల కొరకైన దాహం అన్నమాట. ఆరో మాట సమాప్తమైనది. అంటే యేసయ్య ఏ పని మీద అయితే వచ్చాడో ఆ పనిని సమాప్తం చేసి ముగిస్తాడనమాట. ఏడో మాట, ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే చివరగా వెళ్ళిపోతుంది. ఈ 7 మాటల ద్వారా మనం 7 విషయాల్ని క్లుప్తంగా తెలుసుకోవచ్చు. అయితే నేను చెప్పబోతున్న మాట మూడవ మాట, యోహాను సువార్త 19వ అధ్యాయం 26వ వచనం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచియుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
అంటే ఈ మాటలో మనము జాగ్రత్తగా పరిశీలించినట్లయితే, ఒకవేళ జ్ఞానవంతులు కావచ్చు, ఎవరైనా ఆలోచించినట్లయితే బాగా కొన్ని విషయాలు మనకు అర్థమవుతూ ఉంటాయి. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఈ మాటను బట్టి ఒకవేళ యేసయ్య వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చనిపోతూ కూడా తల్లి యొక్క బాధ్యతని యోహానికి ఎందుకు అప్పగించాడు, వేరే వాళ్ళకి ఇవ్వచ్చు కదా అనే ప్రశ్నలు వస్తాయి. అయితే ఈ ప్రశ్నకు మనకు సమాధానం కావాలంటే అసలు మరియమ్మ కుటుంబం పరిస్థితి ఏమిటో మనము తెలుసుకుందాము. మరియమ్మను చూసుకున్నట్లయితే ఆమె చాలా దైవభక్తురాలు, దేవుని యందు భయభక్తి కలిగి జీవిస్తూ ఉన్నది. అయితే మరియమ్మకి యోసేపుకి మనం చరిత్ర చూసినట్లయితే నిశ్చితార్థం అనేది జరుగుతుంది. ఇంకా పెళ్లి కాలేదు, కానీ ఆమె గర్భం ధరించింది. మామూలుగా సాధారణంగా మనం చూసినట్లయితే ఒక స్త్రీ గర్భం ధరించాలి అంటే ఏం కావాలి ఖచ్చితంగా? అంటే సైన్స్ ప్రకారంగా చూసినట్లయితే శుక్రకణము ప్లస్ అండము is equal to పిండం అనమాట. అంటే శుక్రకణము అండం కలిస్తేనే పిండం ఏర్పడి గర్భం అనేది వస్తుంది. అయితే ఇక్కడ ఏమి జరగలేదు అలాగా, కానీ పరిశుద్ధాత్మ ద్వారా ఆమె గర్భం ధరించింది. అప్పుడు ఈ విషయం తెలిసిన వెంటనే లోకస్తులు పెళ్లి కాకుండానే గర్భం ధరించినప్పుడు ఎలాగ తిడతారు, చి ఈమె చాలా చెడ్డ వ్యక్తి, ఏదో చేసింది, ఏదో తప్పు చేసినట్టు ఉందని చెప్పని లోకస్తులందరూ ఆమెని తిట్టి ఉండవచ్చు. నిశ్చితార్థం జరిగిన యోసేపు ఆమెను విడనాడాలని చెప్పని రహస్యంగా అనుకుంటాడు. అప్పుడు దేవదూత దిగి వచ్చి యోసేపు దగ్గరికి చెప్తుందన్నమాట, ఈ విధంగా మరి ఏమి తప్పు చేయలేదు, పరిశుద్ధాత్మ ద్వారా ఇది జరిగిందని చెప్పినప్పుడు యోసేపు దాన్ని ఒప్పుకొని తర్వాత ఆమెను దగ్గర తీసుకొని, తర్వాత మనకు తెలిసిన విషయమే, ఆ తర్వాత యేసయ్య పుడతాడు బెత్లెహేములో పశువుల పాకలో. ఈ విధంగా మరి కుటుంబం అనేది ఉంది. తర్వాత మరియమ్మకు కూడా యేసయ్య తర్వాత పిల్లలు పుట్టారు అని చెప్పని చరిత్ర చెప్తూ ఉందన్నమాట. అన్నలు పుట్టి ఉన్నారు, తమ్ముళ్ళు పుట్టి ఉన్నారు అనమాట. ఈ విధంగా ఈ మూడో మాటను మనం పరిశీలించినట్లయితే ఇక్కడ మనకు ముగ్గురు వ్యక్తులు కనబడతారు. ఒకరు యేసయ్య, ఇంకొకరు మరియమ్మ, ఇంకొకరు యోహాను. ఈ ముగ్గురు వ్యక్తులు మనకు కనబడుతూ ఉన్నారు. యేసయ్యను మనం చూసినట్లయితే మామూలుగా ఈ లోకం చాలా, ఈ లోకంలో ఉన్న మనుషులు మంచిగా లేరు అని చెప్పని పరిశుద్ధాత్మ దేవుడు తండ్రి చూస్తూ ఉంటాడు భూలోకాన్ని. ఈ లోకం చాలా చెడిపోయింది, ఈ లోకాన్ని ఎలాగైనా సరే బాగు చేయాలి అని చెప్పని పరిశుద్ధాత్మ తండ్రి తన కుమారుతో అంటారు, ఎవరు భూలోకంకి వెళ్ళి ఆ భూలోకాన్ని బాగు చేస్తారు అని చెప్పినప్పుడు యేసయ్య నేను వెళ్తాను అని చెప్పని అంటాడు. నువ్వు వెళ్తావా, సరే అని చెప్పని పంపిస్తారు. ఎవరైనా రాజకుమారులు ఒక దగ్గర మంచిగా లేదు అంటే ఎవరైనా వెళ్తారా? వెళ్ళరు. ఎందుకంటే రాజకుమారులకి ఏదైనా సరే లగ్జరీ లైఫ్ ఉంటుంది, ఏది కావాలంటే అది ఉంటుంది, సంతోషం ఉంటుంది, దుఃఖం అనేదే ఉండదు. కానీ యేసయ్య భూలోకానికి వచ్చి తన మహిమని విడిచిపెట్టి భూలోకాన్ని సాధారణ మానవుడుగా భూలోకానికి వచ్చాడు. వచ్చి భూలోకంలో ఏమి చేయాలో అన్ని చేశాడు. తన తండ్రికి సహాయపడ్డాడు. తన తండ్రి చెక్క పని చేసేవాడు, చెక్క పనుల్లో కూడా సహాయం చేస్తూ ఉన్నాడు. తల్లిదండ్రులకు ఎంతో మంచి పేరును తీసుకొని వచ్చాడు. 30 సంవత్సరాలు తల్లిదండ్రుల దగ్గరే ఉన్నాడు. 3.5 సంవత్సరాలు సేవ అనేది చేశాడు. ఒకరోజు యేసయ్య మరియమ్మ 3 సందర్భాలలో యేసయ్య దగ్గర చాలా బాధపడుతుందన్నమాట. అవి సందర్భాలు ఏమిటంటే, మొదటగా యెరూషలేములో పస్కా పండుగ జరుగుతూ ఉంటుంది. అప్పుడు వీరు యెరూషలేమునికి వెళ్ళారు. అక్కడ వెళ్ళిన తర్వాత వీళ్ళు యేసయ్య అక్కడ జనాభా దగ్గర ఆగిపోతాడనమాట. ఆగిపోయిన తర్వాత వీరు కొంత దూరం ప్రయాణం అయ్యి మరలా తిరిగి వస్తారు, చూసుకుంటారు, మరి యేసు లేడు మన దగ్గర, ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి మరలా తిరిగి వచ్చినప్పుడు యేసయ్య అక్కడ జనాభా దగ్గర మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు అంటారు, మేము నీ కోసం వెతుకుతూ ఉన్నాము, నువ్వు ఇక్కడ ఉన్నావు అంటే, అమ్మ మీరు నన్ను ఎందుకు వెతుకుచున్నారు, నేను నా తండ్రి యొక్క పని మీద ఉన్నానని మీరు ఎరుగరా అంటారు. అప్పుడు తల్లిదండ్రులు బాధపడతారు. మరలా కానా విందులో మరియం అంటే ద్రాక్షరసం అయిపోయిన తర్వాత మరియం యేసు దగ్గరికి వచ్చి ద్రాక్షరసం అయిపోయింది అన్నప్పుడు, అమ్మ నాతో నీకేమి పని, నా సమయం ఇంకా రాలేదు అని చెప్తాడు ఆ సందర్భము. మరలా యేసయ్యను చూడాలని చెప్పని మరియమ్మ తన పిల్లల్ని తీసుకుని యేసయ్య దగ్గరికి వెళ్తుంది. అప్పుడు వెళ్ళినప్పుడు ఆ శిష్యుల్లో ఒక శిష్యుడు వచ్చి, ఇదిగో నీ తల్లి నీ సహోదరులు బయట ఉన్నారని చెప్పినప్పుడు యేసయ్య అంటాడు, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు? దేవుని వాక్యం విని దాని ప్రకారం జీవించువారే నా తల్లి నా సహోదరు అన్నప్పుడు తల్లి బాధపడుతుంది. కానీ ఈ 3 సందర్భాలని బట్టి తల్లి బాధపడినా ఆలోచించింది, అయినా యేసయ్య పరిశుద్ధాత్మ ద్వారా కదా వచ్చింది, తన తండ్రి పని నిమిత్తం వచ్చి ఉన్నాడు కదా అని చెప్పని తన అంటే ఆ 3 సందర్భాలన ఆత్మ జ్ఞానాన్ని తెలుసుకొని యేసయ్యకే సపోర్టు చేసిందనమాట. కానీ తన సహోదరులు మాత్రము యేసయ్య పైన పగ పెంచుకున్నారనమాట. ఇంకా దేవుడు తన అన్నను బట్టి కోపాన్ని పెంచుకున్నారు. తన అన్నని వాళ్ళు సరిగా చూసుకోలేదు, మంచి వ్యక్తిగా స్వీకరించలేదు. అంటే యేసయ్య కుటుంబంలోనే మంచిగా లేదు, తన సహోదరుల పట్ల అంటే యేసయ్య మంచివారే, కానీ తన సహోదరులు ఆ మంచితనాన్ని అర్థం చేసుకోలేకపోయారు. తల్లి మాత్రమే అర్థం చేసుకునింది అనమాట. ఈ విధంగా మరియమ్మ యేసయ్యను చూసినప్పుడు యోహాను మనం చూస్తున్నట్లయితే యోహాను దగ్గరికి యేసయ్య వచ్చి నన్ను వెంబడించుము అన్నప్పుడు యోహాను సమస్తాన్ని విడిచిపెట్టి యేసయ్యను వెంబడిస్తాడనమాట. అంటే తనకున్నదంతా వదిలిపెట్టేసి, అంటే సిలువను శ్రమలో ముందు, అంటే శ్రమ పొందక ముందు నుంచే యేసయ్యను వెంబడిస్తూ చివరి వరకు అందరు యేసయ్య శిష్యులు ఎంతమంది? 12 మంది కదా. 12 మంది అక్కడ లేరు, యోహాను మాత్రమే ఉన్నాడు. యోహాను మాత్రం ఎందుకు ఉన్నాడు అంటే అక్కడ యేసయ్యను ప్రేమించాడు కాబట్టి, యేసయ్య చెప్పిన ఆజ్ఞకు లోబడ్డాడు. అంటే సమూయేలు గ్రంథంలో ఉంది కదా, బలులు అర్పించడం కంటే పొట్టేళ్ళ క్రొవ్వును అర్పించడం కంటే యెహోవా మాట వినడం శ్రేష్టము. అటువంటి శ్రేష్టతమైన లక్షణాన్ని యోహాను కలిగి ఉన్నాడు. అందుకనే అంత గొప్ప బాధ్యతను యేసయ్య యోహానుకు మాత్రమే అప్పగించాడు. తన తమ్ముళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఎందుకు అప్పగించలేదు అంటే ఇంకా వాళ్ళు సరిగా చూసుకోరు, మరియమ్మ తన తల్లిని అని చెప్పని యోహానుకు అప్పగించాడనమాట. ఈ విధంగా మనకు యోహానుకు యేసయ్య తల్లిని అప్పగించాడనమాట. ఇది ఈ మూడో మాట. కానీ ఈ మూడో మాటను మనకు అన్వయించుకుంటే, మనకు తెలుసుకుంటే, మనము మన తల్లిదండ్రుల పట్ల ఏ విధంగా ఉన్నాము, తల్లిదండ్రులు పిల్లల పట్ల ఎటువంటి బాధ్యతను తీసుకుంటున్నారు, తల్లిదండ్రులుగా పిల్లలు ఫస్ట్ పిల్లలు లేకపోతే ఎంతో కన్నీరు ప్రార్థన చేసి నాకు పిల్లలు కావాలని చెప్పని ప్రార్థన చేస్తారు. కానీ ఆ ప్రార్థన చేసేటప్పుడు నాకు మంచి బిడ్డ కావాలి, మంచి జ్ఞానం కలిగిన బిడ్డ కావాలి, నీలో నేను ఎదగనివ్వాలి అని చెప్పని ప్రార్థన చేసే తల్లిదండ్రులుగా ఉండాలి. ఒకవేళ బిడ్డలు పుట్టిన తర్వాత వారిని దేవునిలో ఎదిగించే వారిగా ఉండేటట్లుగా మనం పిల్లల్ని పెంచాలన్నమాట. ఇద్దరు తల్లిదండ్రుల గురించి నేను ఈరోజు రెండు కథలు చెప్తాను. ఒక తల్లి ఒక బిడ్డని పెంచుతూ ఉంది. ఒక బిడ్డ ఉన్నాడు ఆమెకి, మగబిడ్డ. ఆ బిడ్డని పెంచుతూ ఉన్నప్పుడు ఒకరోజు అబ్బాయి స్కూల్కి వెళ్ళాడు. స్కూల్కి వెళ్ళినప్పుడు స్కూల్లో మంచిగానే ఉన్నాడు, మంచి వ్యక్తి ఆ అబ్బాయి. అయితే ఒకరోజు ఆ తల్లి, అంటే ఇప్పుడు ఏదైనా హోంవర్క్ రాసేటప్పుడు చిన్నపిల్లలకి పెన్సిల్తో కదా కాపీ రైటింగ్ కానీ ఏదైనా రాపిస్తారు, తర్వాత పెన్ను అలవాటు చేస్తారు. పెన్సిల్తో రాస్తూ ఉన్నాడు. కానీ అబ్బాయి దగ్గర చిన్న పెన్సిల్ ఉంది, తన ఫ్రెండ్ దగ్గర మంచి పెన్సిల్, కొత్త పెన్సిల్, వెరైటీగా ఉంది అది. అప్పుడు అతను అబ్బాయి అనుకున్నాడు, మా అమ్మ నాకు ఇంత పెన్సిల్ ఇచ్చింది, మంచి పెన్సిల్ తీసి ఇవ్వలేదు, ఈ అబ్బాయికి వాళ్ళ తల్లి మంచి పెన్సిల్ తీసిచ్చింది, ఎలాగైనా సరే నాకు ఆ పెన్సిల్ కావాలి అనుకున్నాడు. ఒకవేళ ఆ అబ్బాయి ఆ ఫ్రెండ్ని అడుగుంటే ఇచ్చిండేవాడేమో, మంచిగా అడుగుంటే ఇచ్చిండేవాడు. కానీ అబ్బాయి ఎందుకు అడగడము, అడిగితే తిడతాడేమో అనుకున్నాడో ఏమో తెలియదు. కానీ ఆ పెన్సిల్ మొత్తానికి దొంగతనం చేయాలనే దుర్బుద్ధి ఆ వ్యక్తిలో వచ్చింది. ఆ పెన్సిల్ని దొంగతనం చేశాడు.
చేసి ఇంటికి వెళ్ళి తన తల్లికి చెప్పాడు, అమ్మా అమ్మా ఇదిగో నేను ఈ పెన్సిల్ని దొంగతనం చేశాను అన్నాడు. సరే చిన్న బిడ్డ కదా తెలియక చేశాడులే అని చెప్పిన తల్లి పెద్దగా పట్టించుకోలేదు. తర్వాత ఆ అబ్బాయి పెన్సిల్తో దొంగతనం ఆగిపోలేదు. తర్వాత పెన్ను, తర్వాత నోట్బుక్, ఈ విధంగా చాలా పెద్ద వస్తువుని దొంగతనం చేయడంగా తను చిన్నప్పటి నుంచే నేర్చుకున్నాడు అనమాట. ఆ విధంగా పెద్ద గజ దొంగగా అయిపోయాడు. చివరికి గజ దొంగ అయిపోయి పెద్ద పెద్ద రాబరీలు చేసేస్తూ ఉన్నాడు. బ్యాంకులు దొంగతనం చేస్తున్నాడు, ఎవరైనా ఇంట్లో బంగారం అన్ని దొంగతనం చేస్తూ ఒకరోజు ఆ గజ దొంగని పోలీసులు పట్టుకున్నారనమాట. పట్టుకొని జైల్లో వేశారు. ఇంకా ఆ దొంగ మారేటట్టుగా లేరు. అతనికి చాలా వార్నింగ్లు ఇచ్చారు పోలీసులు, కానీ అతను మారడం లేదు, తన జీవితాన్ని మార్చుకోవడం లేదు. ఎన్నో అవకాశాలు పోలీసులు ఇచ్చారు కానీ తన జీవితాన్ని మార్చుకోలేదు. చివరగా ఇతను మారేటట్టు లేడు అని చెప్పని అతన్ని ఏం చేస్తారంటే ఉరి తీస్తారు. ఇంకా అప్పుడు ఉరి తీసేటప్పుడు తన చివరి కోరిక ఏమిటని అడుగుతారు కదా, అప్పుడు అడిగినప్పుడు నేను నా తల్లితో మాట్లాడాలి అని చెప్తాడు. అప్పుడు తల్లి వస్తుంది, అమ్మా నేను చిన్నప్పుడు ఈ విధంగా దొంగతనం చేశాను, అప్పుడు అది తప్పు నాయనా అని చెప్పి ఉంటే నేను మంచిగా ఉండేవాడినే కదా, నువ్వు నన్ను ఎందుకు ప్రోత్సహించావు, నేను చేసిన తప్పును నువ్వెందుకు సరిదిద్దలేకపోయావు, నువ్వు సరిదిద్ది ఉంటే నేను ఈ విధంగా ఉండేదాన్ని కాదు కదా అమ్మా అని చెప్పి అప్పుడు బాధపడతాడు. అప్పుడు ఆ తల్లి బాధపడుతుంది. ఏం ప్రయోజనము, అతను మరణించాడు. ఇంకొక తల్లి తన బిడ్డని దేవుని యందు భయము భక్తి కలిగి పెంచుతూ ఉందన్నమాట. మన బైబిల్ గ్రంథంలో ఉంది, యూనికే ఆమె తల్లి పేరు, తన కుమారుడు తిమోతి. తిమోతి తన అవ్వ కూడా లోయి, వాళ్ళందరూ దేవునిలో ఎదిగే కుటుంబం అన్నమాట. ఆమె ఏం చేసిందంటే యూనికే చిన్న వయసు నుంచే పౌలు భక్తుని దగ్గర సేవలో పెంచడానికి పంపిస్తూ ఉండింది. అలాగ పంపిస్తూ దేవుని యందు పెంచింది కాబట్టి ఆ తిమోతి గొప్ప దైవజనుడైనాడు. అంటే మంచి వ్యక్తిగా తీర్చిదిద్దబడ్డాడు అనమాట. అంటే తల్లిదండ్రులుగా మొదటగా ఏం చేయాలంటే, మొదట గురువు ఎవరు అంటే తల్లే కాబట్టి తల్లే ఫస్ట్ బిడ్డల్ని మంచిగా పెంచాలి అన్నమాట. అయితే పిల్లలు కూడా ఏం చేయాలంటే తల్లులు చెప్పిన మాటలను వినాలి, జాగ్రత్తగా విని దాని ప్రకారంగా జీవించాలి. తల్లిదండ్రుల మాటకు లోబడి జీవించాలన్నమాట. అలాగే దేవుని మాటలు కూడా లోబడి జీవించినట్లయితే మంచి జీవిత వ్యక్తులుగా తీర్చిదిద్దబడతారన్నమాట. ఫైనల్గా మన ఈ మూడో మాట నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన తల్లిదండ్రులు చెప్పే మాటను మనము వినాలి, అలాగే దాని ప్రకారంగా జీవించాలన్నమాట. ఇక్కడ యేసయ్య మరియమ్మన బాధ్యతను యోహానుకు అప్పచెప్పాడు కదా. అంటే ఇక్కడ మరియమ్మ ఒక స్త్రీ అంటే స్త్రీ అనేది సంఘానికి సాదృశ్యంగా ఉందన్నమాట. సంఘము అంటే ఎవరు? మనమే కదా. ఈ సంఘంలో ప్రతి ఒక్క బాధ్యతను మనము తీసుకోవాలన్నమాట. మనము మన తల్లిదండ్రుల్ని ప్రేమిస్తాం కదా, ఇష్టపడతాము. ఖచ్చితంగా నా తల్లి మంచిగా ఉండాలి, నా తల్లికి ఎలాగైనా మంచి పేరు తీసుకురావాలి అని అనుకుంటాము. అలాగే సంఘం పట్ల కూడా మనము మంచి బాధ్యతను అంటే ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి. అందరూ మనము దేవుని సన్నిధిలో ఉండాలి. ఒకరు ఈ కొన్ని రోజులు వస్తారు, మరలా వెనకడుగు వేసేస్తున్నారు. అలా కాకుండా వెనకడుగు వేయకుండా వారందరి కోసం మనము ప్రార్థించే వారముగా ఉండాలి అని చెప్పని ఈ మాట ద్వారా మనము తెలుసుకుందాం. దేవుడి చిన్న వాక్యాన్ని దీవించును గాక.
అందరూ చప్పట్లు కొడితే యేసు ప్రభు.